స్మార్ట్గా మహాలక్ష్ముల ప్రయాణం. ఆధార్ కార్డు మీద ఉచితంగా ప్రయాణం చేస్తున్న మహిళలు తెలుసుకోవాలి. ఐదు లక్షల మందితో ఆర్టీసీ పైలట్ ప్రాజెక్టు. మహాలక్ష్మి పథకాన్ని మరింత సమర్థంగా అమలు చేసేందుకు ఆర్టీసీ స్మార్ట్ కార్డుల జారీకి సిద్ధమవుతోంది. కార్యాచరణ వివరాలను తాజాగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. చిప్తో కూడిన ఈ కార్డు తయారీకి డెబ్బై ఐదు కోట్లు అందించాలని విజ్ఞప్తి విజ్ఞప్తి చేసింది. పదహారు అంకె అంకెలతో ప్రతి ప్రయాణికురాలికి పదహారు అంకెల యుఐడి నెంబర్ ఇస్తారు. కార్డు ముందు భాగం ఎడమవైపు లబ్ధిదారు పేరు, గ్రామం, మండలం, జిల్లా వివరాలు, కుడివైపు ఫోటో ఉంటాయి. వెనుక భాగంలో నియమ నిబంధనలు పొందుపరిచారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మందికి ఈ స్మార్ట్ కార్డులు అందిస్తారు. తొలి దశలో ఐదు లక్షల స్మార్ట్ కార్డులతో పైలట్ ప్రాజెక్టు చేపడతాం. ఫలితాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తాం అని ఆర్టీసీ పేర్కొంది. సమగ్ర కుటుంబ సర్వే వివరాల ఆధారంగా ఉచిత ప్రయాణికులను గుర్తించనున్నట్లు తెలిపింది. దీంతో పాటు పౌర సరఫరాల శాఖ నుంచి పొందిన సమాచారాన్ని సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్తో సమన్వయం చేసి వ్యాలిడేట్ డేటా ఇస్తుందని ప్రభుత్వానికి నివేదించింది. కార్డుతో ప్రయోజనాలు ఇవి. స్మార్ట్ కార్డు నమూనా ఇలా ఉంటుందట. అర్హత లేని కార్డుతో ప్రయోజనాలు ఇవి. అర్హత లేని ప్రయాణికుల దుర్వినియోగాన్ని అరికట్టడం, ప్రయాణ దూరం, మార్గాలు, సమయాలపై ఖచ్చితమైన సమాచారం, గ్రామం, మండలం, జిల్లా, జోన్ వారీ వినియోగ సమాచారం లభ్యం, కండక్టర్లపై తగ్గనున్న పనిభారం, పేపర్ టికెట్లు లేని ప్రయాణం, రద్దీ రూట్లు తెలుస్తాయి, బస్సులు పెంచడం, తగ్గించడం తేలికవుతుంది.